ఒడ్డున యొక్క గండిమడుగు పుణ్యక్షేత్రంలో ఈ రోజు ఇక్కడ నివసించున్నాను.
ఇక్కడ అయితే భక్తులంతా నిన్నేమంటారు స్వామి?
భక్తులు నన్ను ఏమంటారా?
ఆ
దేవా నరసింహ దేవా దేవా చిన్నారోని ద్వారకా ద్వారకా దేవా నరసింహ దేవా దేవా
దేవా నరసింహ దేవా దేవా వినరోరి ద్వారకా దేవా నరసింహ దేవా దేవా వీడుల బాచక బాచక వీడుల బాచక
దేవదేవుడను ధీనుల మోసే పరమదయాలో పరమాత్మరూప
దేవా నరసింహ దేవా దేవా వినరోరి ద్వారకా దేవా నరసింహ దేవా దేవా
సూరా రాక్షస జన సంహార చిన్నారోని ద్వారకా ద్వారక సూరా రాక్షస జన సంహార
దూరా రాక్షసాగర సంహార వినరోరి ద్వారకా దూరా రాక్షసాగర సంహార
వరి జన్య
ఊరి పరాత్రుడ ఊరి పరాత్రుడ ఊరి పరాత్రుడ ఊరి పరాత్రుడ ఊరి పరాత్రుడ
జన్యత్రుడా భూరి పరాకుడా చేరి భద్రగిరి చేరిన వాడా
దేవా నరసింహ దేవా దేవా వినరోరి ద్వారకా దేవా నరసింహ దేవా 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 దేవా
ద్వారక దేవా నరసింహ దేవా దేవా
దేవా నరసింహ దేవా దేవా వినరోరి ద్వారకా దేవా నరసింహ దేవా దేవా
దేవదేవ దేవ దేవదేవ నరసింహదేవుడని ప్రజలను ఎల్లవేళ్ళ కొనియాడుతూ ఉంటారు. ఈ తూరుగా ఉత్తర భాగమున పెద్ద అరణ్యం ఉన్నది.
ఎక్కడ స్వామి?
ఇక్కడ అరణ్యములో వటవృక్షం ఉన్న ద్వారక అంటే జమ్మి వృక్ష మర్రి చెట్టు అంటారు.
భద్రవా? అవులే.
అక్కడ దేవాలయం తగ్గ దీపమై దగ్గ ఎలుగుతున్నది.
ఓ
దేవాలయంలో నా భార్య ఆదిలక్ష్మీదేవి ఉన్నది, భక్తుల చేత పూజింపబడుతున్నది.
అవులే.
నా యాజ్ఞని తొందరగా పిలుచుకోని రా.
అలాగనే స్వామి. అలాగే స్వామి. ఆ ఓహో అమ్మ రావమ్మ, అది లక్ష్మీ దేవమ్మ,
అమ్మ రావమ్మ అది లక్ష్మీ దేవమ్మ
స్వామి పిలిచాడు నువ్వు త్వరగా రావమ్మ,
అమ్మ తానే అదరచేను నీవు త్వరగా రావమ్మ.
పోవాల వారిగా పుట్టినది. ఓ
అమ్మ రావమ్మ అది లక్ష్మీ
అది లక్ష్మీ దేవమ్మ.
అమ్మ రావమ్మ అది లక్ష్మీ దేవమ్మ.
స్వామి పిలుస్తాడు, నువ్వు త్వరగా రావమ్మా.
స్వామి దేవతేను నీవు త్వరగా రావమ్మా.
అయ్యగుదచ్చంత అమ్మా, ఓ అమ్మా, ఓ నిన్నే పెద్దమ్మా అక్కడ అనుకుంటారా? ఓమ్మా, ఓ ఏం నిద్రపోతా? ఒక్క చేసుకుని జొల్లు గారిపోయా, జొల్లు గారిపోయా, జొల్లు గారి. ఓ పిల్లోని ఉంది కాచేసిన నోట్లో పోయింది, పిల్లోని నోట్లో ఎవరినా నేను వస్తానా? నేను పిలిచినా నేనా? ఆయన జొల్లు గారు ఒక్క చేసుకుని జొల్లు కాస్తుంది, ఆయనతో మాట్లాడుతున్నా. ఓ అమ్మా, ఏం చేస్తానమ్మా లోపల? మో స్నానమా ఈ టైంలోనా? ఓహో, ఆ చీర మార్చేసావా? నీ చీర మీద గుండు బన్నా, నీళ్ళ మీద గుండు బన్నానే రామిస్తా, తొందరగా రమ్ము. నువ్వు వస్తావా? నేను వస్తున్నా లోపలికా? సరే ఉండగా వస్తా.
తెలియమనులు ఉన్నారు అక్కడ.
కాదా?
అవులే అవులే, లేటుగా వచ్చిన దానికి ఇంత అయిపోయింది.
కాదా రాము
ఇదిగో నా నాద నన్నేలా పిలచితివో.
ఓ నాదా నన్నేలా పిలచితివా.
నన్ను
నాద నాద నా ప్రాణ నాద రమ్మని పిలచితివో ఓ స్వామి రమ్మని పిలచితివో.
నాద నాద ప్రాణనాద నన్నే పిలచితివా. ఓ నాద నన్నే పిలచితివా.
ఓహో ఇతర కోడిన ఈ దేవత బకో రమ్మని పిలచితివో నా నాద రమ్మని పిలచితివో.
ఆకరగూడిన ఈ దేవ సభకు నన్నే పిలచితివా. ఓ నాద నన్నే పిలచితివా.
ఓ నాద రమ్మని పిలచితివో.
నాదా నన్నే పిలచితివా.
ఓ స్వామి రమ్మని పిలచితివా.
ఓ స్వామి నన్నే పిలచితివా.
అయినా సేవక,
సేవకా.
నన్ను ఈ చోటికి పిలుపునిచ్చినారు కదా, స్వామి ఎక్కడ సేవక?
స్వామి
స్వామి ఎక్కడ?
స్వామి ఎక్కలేడా?
ఏయ్ స్వామి ఎక్కడా?
స్వామి ఎక్కడా? స్వామి ఎక్కలేడమ్మా.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా? స్వామి ఎక్కడున్నాడు మరి?
ఏదో ఉన్నాడా కన్నంపేనా? ఇప్పుడు స్వామి మోకాళ్ళు నొప్పులు వచ్చినాయంట.
అవును. ఏయ్ కాలు నొప్పి లేదు, నేను పిలుస్తాను ఇందిరా. స్వామి ఏ చోటనున్నాడు మరి?
అట్లడమ్మా చెప్తాను. కాకపోతే కొంత ముందుకు పోవాలా.
ఇంకా ముందుకు వెళ్ళాలా? ముందుకు వెళితే స్వామి ఉన్నాడా? పోదామా సేవకా? ఆహా పోదారమ్మ పోదారే, ఓహో పోదామో వేగ పోదారమ్మ పోదారే. ఓహో పోదారమ్మ పోదారేమో పచ్చము జనులారా నా స్వామి చెంతకు రమ్ము పోదము వేగ. పోదామో వేగ పదరమ్మ పోదామో. ఎక్కడ్రా
స్వామి ఎక్కలేడు, స్వామి ఎక్కలేడు,
స్వామి? ఎక్కడ సేవక?
స్వామి ఎక్కలేడమ్మా. ఇప్పటికే ఎక్కలేడు, ఎన్ని రోజు ఇప్పటికే ఎక్కలేడా? ఆడా అడవుల్లో వస్తాను ఇద్దరమా
మరి ఇంతగా పోతున్నా కూడా స్వామి కనిపించలేదు కదా సేవక.
కనపడమ్మో.
ఇంకా ఎక్కడున్నాడు సేవక మరి?
ఇప్పుడు అడవుల్లో ఉన్నాడు స్వామి, అడవుల్లో వీలేదు ఇప్పుడు అంతే.
అంతేనా?
ఇంకా కొంచెం ఫాస్ట్గా పోవాలా.
ఇంకా స్పీడ్గా అవునా? పోదరమ్మ పోదాము పోతా పోదనులా.
పద్నాలుగు
ఎక్కడ సేవక?
ఎంత సన్నగా నీకేమి ఇంత చీకటి ఉంది మా స్వామి?
సేవక, ఏడు సేవక నా స్వామి కనిపించలేదే, కనపలేదే సేవక.
స్వామి వచ్చినావా ఇప్పుడు? అతనే కనపడతాడా?
ఎచ్చాడున్నావు సేవక?
మానవ వదులుతున్నాడు చూడ.
ఎక్కడా కనపలేదే
మొగ్గులోనా ఆయన జంపున్నాడా మంచిగా?
మరి
ఆయన మైక్ పెట్టి రాకు అన్నా
సేవక?
నాకు అందదే అన్నాడు ఆయనకి కూడా.
మరి కనపలేదా సేవక?
కనపడమ్ము అక్కడ చూడు.
కనపలేదురా, అక్కడ కూడా కనపలే సేవక.
ఆయన లడ్డులో బాగా తింటాడంట.
మరి కాయినా కూడా కనపలే సేవక, కనపల్లా.
కనపల్లా అయితే నా ఇంటికి పట్టుకోరమ్మా, నా ఇంటికి పట్టుకోరా,
ఏయ్
వెనకమ్మడట్లేపా
నా వెనకాల పడి మో రామ్మా.
పద సేవక, ఇక్కడే ఉన్నాడా? నమస్తే నా ప్రాణ నాథ జగన్నాథ, నమస్తే నా ప్రాణ నాథ జగన్నాథ, నమస్తే నా ప్రాణ నాథ జగన్నాథ, నమస్తే నా ప్రాణ నాథ జగన్నాథ. దండము పెట్టినే అండ చేరితేనయ్యా, దండము పెట్టినే వండ చేరితేనయ్యా, దండము పెట్టినే వండ చేరితేనయ్యా, దండము కై కొలము నా ప్రాణనాథ, నాథ జగన్నాథ, నాథ జగన్నాథ, నాథ ప్రాణ నాథ జగన్నాథ, నాథ ప్రాణేశ్వర,
ఆదిలక్ష్మి వడ్డెల్లవే ఆదిలక్ష్మి వరముల కోరి వడ్డెల్లవే కమల నేత్రి కమల నేత్రి. సుఖీ బాబా సన్నగా వర్ధిల్లు దేవి ఆదిలక్ష్మి.
అలా మీ దారుడు ఇప్పుడు నమస్కారం అంటే సరిగ్గా చేసినాడు.
ఇది ద్వారక ఓ ద్వారక రోయ్ సుఖీ బాబా సన్నగా వర్ధిల్లు ద్వారక.
యాడయా
నేడు కూడా వేయలేదు కదా ఈ పొద్దు.
ఎంత అన్యాయం చేసినావయ్యా?
నీ సుఖీ బాబా సన్నగా వర్ధిల్లు,
ఏమింత అన్యాయం చేస్తావయ్యా?
అందుకే ఎత్తైపోయింది.
ఏమే
బాగుంది.
నాదా ప్రాణేశ్వర, ఈ యొక్క సభామందిరం నన్ను పిలిపించిన కార్యార్థం ఏమి స్వామి?
పోయినా నెల
దేవి
నాదా
అమ్మని పిలుచుకుంటున్నావు.
మంచి పని చేసినావు ద్వారక.
సన్నగా ఉండాలి, భద్రంగా వాడుకో.
ఏమే
మళ్ళీ ఇబ్బంది
ఏ భయపడరా,
ఏ ఏ ఇల్లు కలగా ఉంటే అయితే లక్ష్మి.
నెంబర్ ఎక్కువలేనా?
ఉంటాది, తడిసిపోతే మళ్ళీ ఇబ్బంది.
లక్ష్మి, నిన్ను ఈ సభామండపము విలపించిన కార్యార్థము శీఘ్రముగా తెలపాలంటావా?
అతి తొందరగా వినిపించు స్వామి.
చతురతపముగా నేను చెంచల నేత్రివో
అవును మరి నాదా
దేవి, చతురతపముగా నేను చెంచల నేత్రివో, వేట మార్గము నేను హితముతో పోయి వచ్చదా, సదజంపదలంచి నీ ఆజ్ఞ విచ్చితే తాతమతి రాక్షసుల హతము చేసి వచ్చదా, అంబవే ప్రేమతోడు.
మరి
కొల్లాపురి గట్లుంటే ఘోర మృగాలని వచ్చి ఆకు తోటలు, మునగ తోటలు, చెరువు తోటలు, బొద్దెడపులు, టమాటా చెట్లు, బెండ చెట్లు, ముటికి చెట్లు, అరటి తోటలు, వరి పంటలు, చెడి పంటలు, డెకరేషన్ పూలు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు పంటలు వేసిపోతున్నాయి.
నాదా ప్రాణేశ్వర మరి
కాబట్టి ఈ పొద్దు పోవడము, రేపు వేటాడము, ఎల్లుండి రావడము, ఏట మారితే మూడు రోజులకు లేకంటే వారం రోజులకు వస్తా లక్ష్మి.
స్వామి మీరు వేట మార్గమా?
భర్త ప్రయాణం పోయేటప్పుడు భార్య,
మనకేం స్వామి?
నాదా
బిడ్డ ప్రాణం పోయేటప్పుడు తల్లి, తల్లి జీవన భార్య జీవన బ్రహ్మ జీవనంతో సమానమన్నారు.
మరి
సంతోషంగా నవ్వుతా, ఏ భార్య కూడా భర్త ప్రాణం పోయేటప్పుడు నవ్వుతా <laughs> నవ్వుతా పంపిస్తే భర్త నవ్వుతా సంతోషంగా తిరుక్కొని వస్తాడు. లక్ష్మి,
నాదా ప్రాణేశ్వర, ఏనాడే కానీ మీరు అటువంటి మాటలు మాట్లాడలేదే. ఈ రోజు వేట మార్గం వెళ్తున్నారు, మీకు ధర్మమేనా స్వామి?
నువ్వు దేవాలయంలో ఉండు, భక్తులందరూ పూజ చేస్తా ఉంటారు, వేలాది మంది భక్తులు ఉన్నారు. ఈ పొద్దు మహాపర్వదినము.
ఆ
నేను ద్వారక నిద్రపోతున్నా, నేను ఒకనే బాల లక్ష్మి.
నాదా ప్రాణేశ్వర, ఏం మాట్లాడుతున్నారు స్వామి మీరు?
ఓహో
దేవాది దేవా దేవాది దేవా,
ఓహో,
ఎన్నడు లేని తెగువ ఎందుకు వచ్చను?
ప్రజల కోసం లక్ష్మి.
ఎన్నడు లేనిది వేటాడపోవుట ఇది మనకు తగునా మనసు నాదా
ఓహో
నాదా. ఎన్నడు లేనిది వేటాడపోవుట ఇది మనకు తగునా మనసు నాదా.
ఓహో,
దైవ పురుషులు మీరు, దైవ పురుషులు మీరు, దాసులందరూ కూడి
ఆహా.
పూజ చేతురు నీకు పుణ్య పురుష.